నమస్తే, welcome to Y news. నేను పుష్ప. మాదక ద్రవ్యాలు, గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు సంకల్పం పేరిట నిర్వహిస్తున్న కార్యక్రమాల ద్వారా యువతలో అవేర్నెస్ కల్పించడం జరిగిందని, ఇదే స్ఫూర్తితో అభ్యుదయం పేరిట సైకిల్ యాత్ర నిర్వహిస్తామని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి చెప్పారు. సైకిల్ యాత్ర పాయకరావుపేట నుంచి ప్రారంభమై ఇచ్చాపురం వరకు కొనసాగుతుందని ఆయన నర్సీపట్నం మండలం ధర్మసాగరంలో జరిగిన కార్యక్రమంలో తెలిపారు. ధర్మసాగరం సమీపంలో గల స్టార్ హోంలో వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో నిర్వహించిన సంకల్పం అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య డీఐజీ అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన సంకల్పం కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని, ఇప్పటి వరకు 20,000 సదస్సులు నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, ఎస్డిపిఓ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో మనకి గాంజాయి ప్రాబ్లం గతం నుంచి నర్సీపట్నంకి ఒక చెడ్డ పేరు వచ్చింది. ఈ గాంజాయి విషయం సంబంధించి ఈ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, ఈ ఏజెన్సీ ఏరియా దగ్గర ఉన్న కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ రూట్ మన నర్సీపట్నం రూట్. కానీ రీసెంట్ గానే మన పోలీస్ వాళ్ళు ఎక్కువగానే దాని మీద, this drug really is. కానీ ఇది కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ మీరు డ్రగ్స్ నుంచి దూరం ఎందుకు ఉండాలి? ఎందుకంటే it is illegal. ఇది ఒక నేరం. మన చాలా కేసెస్ చూసుకుంటున్నాము. Young persons, youth, college going students ఈ గాంజాయికి అలవాటు పడి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అయ్యి వాళ్ళకి కెరియర్ మొత్తం నాశైపోతుంది, నాశైపోతున్నాయి, కెరియర్ పాడైపోతున్నాయి. I have a personal experience of one of my friend, very good academy. Me future గురించి మనం ఎంత హార్డ్ వర్క్ సొసైటీ గురించి పని చేసుకుంటున్నాం, మీరు కూడా అది బాధ్యత తీసుకోవాలి. Say no to drugs. ఎవరైనా మీకు ఆఫర్ చేసుకుంటే ఈ ప్రోగ్రామ్ మీరు గుర్తుంచుకోండి. ఎందుకు అంత సీనియర్ ఆఫీసర్స్ వచ్చి మీకు మాట్లాడుతున్నారు, అదే రీజన్ మీకోసం మనం ఇది మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఇది ఒకసారి, రెండు సార్లు, ఒక్కసారి మనం ట్రై చేస్తే ఏం లేదు, అది ఆలోచించకూడదు. అదే ఒక రోజుల్లో పోలీస్ మీకు పట్టుకుంటే, కేసు రిజిస్టర్ చేస్తే కెరియర్ అన్ని అయిపోతుంది, మీ స్టడీస్ అంతా వేస్ట్ అయిపోతుంది. That situation should not come for any of the students. So దానికోసం మీ అందరికీ చేసుకుంటున్నాము. హెల్తీ హ్యాబిట్స్ మీరు డెవలప్ చేయండి. మీరు అందరూ మంచి స్కూల్స్, కాలేజెస్లో చదువుతున్నారు. స్పోర్ట్స్ యాక్టివిటీస్ బాగా మీరు పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ బాగా స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా బలం ఇస్తున్నారు, ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టుకోవాలి. House works, house hold works అది కూడా నేర్చుకోండి.
మీ తల్లిదండ్రులు మీకు ఏ మోరల్ వాల్యూస్ ఇస్తున్నారు జాగ్రత్తగానే వినండి. అది మీరు చేసుకుంటే I'm 100%
sir, గంజాయి మీద మీరు చాలా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు అన్ని చేపడుతున్నారు కదా, ఈ ఆల్కహాల్, సిగరెట్ వీటి మీద ఎందుకు చేయలేకపోతున్నారు అనేటువంటి దాని మీద క్వశ్చన్ అడిగారు. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. మనకి ఒక రాజ్యాంగం అనేటువంటిది ఒకటి ఉంది. దాని పరిధిలోకి లోబడి మన ప్రభుత్వం చట్టాలు అనేటువంటి తీసుకొస్తూ ఉంటుంది.
షూర్.
సో ఆ చట్టాలలో ఈ గంజాయి అనేటువంటిది కానీ డ్రగ్స్ అనేటువంటివి
సార్ సార్ నుంచి బయటకు వచ్చాను సార్.
నిషేధింపబడ్డాయి.
మళ్ళీ వస్తాను, బోన్స్ వస్తాను, మీరు కూడా బోన్స్ వస్తారు కదా.
కాబట్టి అవి సేవించడం కానీ, వాటిని ఉత్పత్తి చేయడం కానీ, వాటిని రవాణా చేయడం కానీ, డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ ఇవన్నీ కూడా నేరం కింద పరిగణింపబడ్డాయి.
నేను బయటకు వచ్చాను, నేను బోన్స్ వస్తాను. లేదు సార్, నేను ఉండకూడదని పట్టుకొస్తాను. సరే సార్, సార్.
అదేవిధంగా ఈ ఆల్కహాల్, సిగరెట్కి సంబంధించి అవి చట్ట పరిధిలో నిషేధింపబడకపోయినా కూడా వాటి కన్జంప్షన్కి మళ్ళా ఆంక్షలు ఉన్నాయి. పబ్లిక్ ప్లేసెస్లో సేవించకూడదు, సిగరెట్ తాగకూడదు, అవి సేవించి ఇతరులకి ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదు, అవి నేరాలుగా పరిగణించబడ్డాయి. కాబట్టి దానికి దీనికి కొంత వ్యత్యాసం ఉంటుంది. ఎవరైతే ఆల్కహాల్ బారిన పడి అడిక్ట్స్ అయిపోయి జీవితాన్ని కోల్పోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో వారి కోసమే మేడం గారు చెప్పినట్లుగా డీ అడిక్షన్ సెంటర్స్ అని పెట్టారు. ఎక్కువగా ఈ ఆల్కహాల్ ఎవరైతే బానిసలు అవుతారో వారిని ఆ బారి నుంచి బయట తీసుకురావడానికి.
ఎడిక్ట్ అయితే ఎంత నాశనం చేస్తుంది అంటే మన జీవితాన్ని ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. ఒకటి, గంజాయి కానీ అలవాటు పడేలాగుంటే దానికి ఎడిక్ట్ అయితే ఒకటి ఆరోగ్యపరంగా నష్టపోతాం, ఫైనాన్షియల్ గా నష్టపోతాం, అలాగే ఊళ్ళో పరువు ప్రతిష్టలు పోతాయి, అన్ని కూడా పోతాయి అన్నమాట. అందుకు గాను ఇవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు గంజాయికి అలవాటు పడకూడదు అన్న ఉద్దేశంతో ఈ సంకల్పం అనే ప్రోగ్రామ్ ని డిజైన్ చేసి మన వైజాగ్ రేంజ్ అంతా కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి మనం కానీ చూసుకుంటే ఈ రోజున సీజైల్లో ఉన్న ముద్దాయిల్లో చూసుకుంటే చాలా మంది స్టూడెంట్స్ ఉంటున్నారు. ఎందుకు స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు? వచ్చే అంటే లగ్జరీస్కి అలవాటు పడి, ఎక్కడికో తిరగడానికి వీటికి అలవాటు పడి ఏం చేస్తున్నారంటే వచ్చి బైక్స్ మీద లేకపోతే ఫోర్ వీలర్స్ మీద అరకు అని లేకపోతే లంబసింగ్ అని సీనియర్ అని చెప్పేసి వస్తున్నారు. వచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఎవరో చెప్పిన మాటలకు వినం, అక్కడి నుంచి గాంజాయి తీసుకురావడం, ఇక్కడ దొరికిపోవడం, జైల్లో మగ్గడం, భవిష్యత్తునంతా కూడా నాశనం చేసుకుంటున్నారు. దయచేసి మీరు అనుకోవచ్చు, మేమేమి గంజాయి పట్ల మాకేమీ ఎడిక్టింగ్ కాదు కదా, మాకు అలవాటు లేదు కదా, ఎందుకు పోలీసు వారు మాకు ఈ అవగాహన కల్పిస్తున్నారు అని చెప్పేసి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం కానీ గంజాయి కానీ తాగిన వాడిని కూడా మనం చట్టం దృష్టిలోకి తీసుకొని వచ్చి వాడిని రెక్టిఫై చేయకపోతే మనం కూడా బాధితులు అవుతాం. ఎలాగంటారా, రేపు పొద్దున వాడు ఎవడో కదా తాగుతున్నాడు గంజాయి, మనకేంట్లే సంబంధం అని చెప్పేసి అనుకుంటే, రేపు పొద్దున్న వాడి గంజాయి కావాలి అంటే డబ్బు కావాలి, డబ్బు కావాలి అంటే ఇంట్లో ఏదో కాస్త పాకెట్ మనీకి ఇచ్చింది కొద్ది రోజులు వస్తుంది, ఇంట్లో దొంగతనాలు చేస్తాడు, అప్పులు చేస్తాడు, అది కూడా కాకపోతే బయటకు వచ్చి దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలు చేసే క్రమంలో ఎటువంటి నేరాలు చేయడానికైనా వాళ్ళు సిద్ధపడతారన్నమాట. ఏదో దొంగతనం చేయడానికి ప్రయత్నం చేయొచ్చు, మనం రెసిస్ట్ చేస్తే ఆ ఇన్ఫ్లుయెన్స్ లో వాడు మనుషులు కూడా చంపడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా కానీ గంజాయి త్రాగేలాగా ఉంటే మా టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. మీ నెంబర్స్ కూడా మీరు ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అవన్నీ కూడా మేము చాలా సీక్రెట్ గా ఉంచుతాము. ఒక్కసారి ఏదైనా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగుంటే వాళ్ళని తీసుకొచ్చి ఎవరైతే గంజాయి త్రాగడానికి అలవాటు పడ్డారో వారిని డి అడిక్షన్ సెంటర్ లో తీసుకొని వచ్చి వారికి ట్రీట్మెంట్ ఇచ్చి మామూలు మనుషులుగా మార్చడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వాడికి ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా గంజాయి వస్తుంది అవన్నీ కూడా పర్టికులర్స్ తీసుకొని వాటి మీద చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటాం. మీరు అనుకుంటారు ఒక మర్డర్ జరిగిందని.
నమస్కారం, నా పేరు డాక్టర్ పరమేశ్వరి. నేను ఇక్కడ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంలో సైకియాట్రిస్ట్ని. నేను ముఖ్యంగా ఓపీలో చూసే పేషెంట్స్ని బట్టి, నాకున్న అనుభవం బట్టి నేను ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరినైనా ఫస్ట్ ఎడిక్షన్ ట్రీట్మెంట్ కోసం వచ్చిన పేషెంట్స్ని మేము అడిగితే, మీరు ఎందువల్ల స్టార్ట్ చేశారు ఈ అలవాటు అని అడిగితే వాళ్ళు చెప్పేది ఒకటే రీజన్, మేము ఫ్రెండ్స్తో తిరిగేటప్పుడు వాళ్ళు తాగుతుండగా మేము చూసి వాళ్ళు సజెస్ట్ చేసినప్పుడు మేము స్టార్ట్ చేస్తాం మేడం. అంటే మీరు ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు, లేకపోతే మీరు మందు తాగితే ధైర్యంగా ఉంటారు, లేకపోతే బాగా ఎక్కువ పని చేసేవాళ్ళు, అంటే ఒళ్ళు అలసిపోయేలా పని చేసేవాళ్ళు, వాళ్ళు ఏం చెప్తారంటే ఒళ్ళు నొప్పులు తగ్గడానికని కొంచెం మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు మేడం, స్టార్ట్ చేసాము. అది ఎప్పుడో నెలకు ఒకసారి మొదలుపెట్టి తర్వాత వారం అయ్యింది, తర్వాత వారానికి ఒకసారి, తర్వాత రోజుకి ఒకసారి, అలా కంటిన్యూస్గా తాగడం అలవాటు అయిపోయింది. చాలా మందికి ఎడిక్షన్ స్టార్టింగ్ పాయింట్ ఏంటంటే అలాంటి అలవాటు ఉన్న వాళ్ళతో తిరగడం ఒక ట్రిగ్గర్ అయితే, కొంతమందికి ఇన్హెరెంట్గా వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే చుట్టుపక్కల జనాలను చూసి కానీ ప్రభావితం అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. ముఖ్యంగా మీరు కాలేజ్ స్టూడెంట్స్ కాబట్టి మీరేంటంటే మీ ఫ్రెండ్స్ సజెషన్స్ వల్ల లేకపోతే చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. So choose your friends wisely. And మీరు ఇప్పుడు వాళ్ళు సజెస్ట్ చేసిన మీరు ఇప్పుడు ఎస్ are no చెప్పే స్టేజ్లో ఉన్నారు కాబట్టి మీరు ఎస్ are no మీరు చెప్పే ఇప్పుడు మీరు ఆన్సర్ బట్టి మీకు 10 ఇయర్స్ తర్వాత మీ లైఫ్ ఎలా ఉంటుందో డిసైడ్ అవుతారు. So choose your friends wisely, అదొకటి. అండ్ మీకు మంచి విషయం ఏంటంటే ఈ ఎడిక్షన్కి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. డి అడిక్షన్ సెంటర్స్ అని మన గవర్నమెంట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో dedicated de addiction centers start చేసింది. అండ్ మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అనకాపల్లిలో 10 బెడెడ్ డి అడిక్షన్ వార్డ్ ఉంది విత్ కౌన్సిలర్స్. అండ్ అక్కడికి కూడా మీకు వెళ్ళే ఉద్దేశం లేదు అంటే 14416 అని టెలిమానస్ నెంబర్ ఒకటి స్టార్ట్ చేసాము. అది 24x7 available ఉంటుంది. మీరు డైరెక్ట్గా వెళ్ళి అప్రోచ్ అవ్వలేదు అంటే వాళ్ళకి వెళ్ళి కాల్ చేసి మాట్లాడొచ్చు. అక్కడ కౌన్సిలర్స్ ఉంటారు. ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా మిమ్మల్ని కౌన్సిలర్స్కి కనెక్ట్ చేస్తారు. కౌన్సిలర్స్తో మీరు మాట్లాడొచ్చు అండ్ కౌన్సిలింగ్ సేవలు పొందొచ్చు. అండ్ నియర్ బై మీకు ఎక్కడ హెల్ప్ దొరుకుతుంది, నియర్ బై సైకాట్రిస్ట్ కానీ కౌన్సిలర్స్ కానీ మీరుండే ఏరియాలోనే మీకు దగ్గర.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం టౌన్లో సంకల్పం ప్రోగ్రాం కింద అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించడం కోసం ముఖ్యంగా మన ప్రాంతంలో గాంజా కల్టివేషను, ట్రాన్స్పోర్టేషను, అదేవిధంగా డిస్ట్రిబ్యూషను ఎక్కువగా గతంలో ఉండేది కాబట్టి దాన్ని సమూలంగా నిర్మూలించడం కోసం ఒక పెద్ద ఎత్తున ప్రజల్లోకి అవగాహన కార్యక్రమాలని తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో సంకల్పం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని తీసుకుని దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా సంకల్పం తీసుకుని ఈ మాదక ద్రవ్యాల్ని నిర్మూలించాలని, దానిలో భాగస్వాములు కావాలనేటువంటి ఉద్దేశంతో గత 14 నెలలుగా ఈ ప్రోగ్రామ్ని 5 జిల్లాల్లో మనం చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు 20,000 ప్రోగ్రామ్స్ గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా ఏర్పాటు చేయడం, దాంట్లో దాదాపుగా 9 లక్షల పైచిలుకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసు, అదేవిధంగా లోకల్ పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులతో సహా జిల్లా స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్క స్కూలు, హాస్టల్సు, కాలేజెస్, యూనివర్సిటీసు వీటన్నిటిని కూడా లక్ష్యంగా చేసుకుని ఈ మాదక ద్రవ్యాల వల్ల జరిగేటువంటి నష్టాలు, దానిలో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, ఎవరైతే దాంట్లో కేసుల్లో ఇన్వాల్వ్ అవుతారో వారి యొక్క జీవితంలో వారు కోల్పోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటిని కూడా కలిపి యువతకి, అదేవిధంగా విద్యార్థులకు అందరికి కూడా ఈ అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి కూడా పెద్ద స్పందన దీనికి వస్తుంది. ఇంకా దీన్ని మరింత క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్ళి ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంట్లోనూ, ప్రతి విద్యార్థి, యువత, అదేవిధంగా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అందరూ కూడా దీని గురించి తెలుసుకొని మన ప్రాంతంలో గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు కానీ లేకుండా అవి సేవిస్తున్నటువంటి వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి వారి మీద కూడా తక్షణమే చర్యలు తీసుకుంటూ కుటుంబ సభ్యులందరినీ కూడా ఎప్పటికప్పుడు దాని మీద అప్రమత్తం చేస్తూ మన ప్రాంతంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ లేకుండా ఉండేటువంటి విధంగా డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక కాంపెయిన్ మోడ్లో దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రోగ్రామ్స్తో పాటు ఒక పెద్ద ర్యాలీ, సైకిల్ ర్యాలీ కూడా, అభ్యుదయం అనేటువంటి ఒక సైకిల్ ర్యాలీని ఈ pedal for drugs free future అనే క్యాంపెయిన్తో మన పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు కూడా చేయడానికి కూడా ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. రాబోయే వారంలో దాన్ని ప్రారంభిస్తాము. దాని యొక్క ప్రధాన ఉద్దేశం కూడా ఈ డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడం కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, అదేవిధంగా మిగతా ప్రభుత్వ యంత్రాంగం తరఫున, ప్రజల తరఫున కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు, మనం చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలని ఆ ప్రోగ్రాంలో కూడా పూర్తిగా విశదీకరించడం జరుగుతుంది.
కేవలం ఈ.
Thank you.